నిన్న గౌరవనీయులు మంత్రివర్యులు, ఆర్థిక శాఖ మంత్రివర్యులు తన్నీరు హరీష్ రావు గారు వీణవంకకు వచ్చి మరి మహిళలతోటి మీ ఇరవై రెండు గ్రామాల గ్రామాలకు గాను ఇరవై రెండు మహిళా సంఘాలు ఇస్తాం, వాటి పైసలు వెంటనే రిలీజ్ చేస్తాం, మీరు భూమి చూసుకొని భూమి పూజ చేసుకోండి, రేపో మాపో మీకు భవనాలు కట్టిస్తామని చెప్పి హామీ ఇచ్చిన హరీష్ రావుకు నేను ఒకటే సవాల్ విసురుతున్నా. జమ్మికుంట జమ్మికుంట టౌన్లో కబ్జాకు గురైనటువంటి six forty eight survey number గల సర్వే భూమిని సిక్స్ ఫిఫ్టీ టూ ఆరు వందల యాభై రెండు సర్వే నెంబర్గా మార్చి కబ్జా చేసినటువంటి మన మహిళా సంఘ భవనాన్ని ఆరు వంద ఆరు వందల యాభై రెండుగా మార్చి దాన్ని విక్రయించి ఆ విక్రయాన్ని విక్రయంలో ఇప్పుడు భవన నిర్మాణం చేపడుతున్నారు. ఈ నిర్మాణాన్ని ఆపాలని కొంతమంది కొన్ని రోజులు దీక్ష చేసి రామన్న గారు దీక్ష చేస్తే పట్టణ మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గారు వచ్చి ఎన్నో హామీలు ఇచ్చి నిరాహార దీక్షను విరమించి విరమించేటట్టు చేసి వాళ్లకు హామీలను ఇవాళ నెరవేర్చలేంతవరకు యథావిధిగా ఇప్పుడు మీరు చూసుకుంటే యథావిధిగా అదే సర్వే నెంబర్లో భవన నిర్మాణం కంటిన్యూ అయితేనే ఉన్నది. ఇప్పుడు దాన్ని తన్నీరు హరీష్ రావు గారికి నేను హెచ్చరిస్తున్నా, సవాల్ విసురుతున్నా ఏంటంటే మీరు ఈటల రాజేందర్ గారి మీద ఎట్లయితే ఒకటే రోజులో నివేదిక తయారు చేసిరో సర్వే చేసి, అదేవిధంగా మరి ఇక్కడ ఈ యొక్క సర్వే నెంబర్లో మీరు ఈ యొక్క సర్వే నెంబర్లో మీరు నివేదిక ఇరవై నాలుగు గంటల్లో నివేదిక ఇచ్చి దాన్ని మీరు మహిళలకు మహిళా సంఘాలకు ఇప్పించ ఇప్పించగలరని నేను ఈ మీకు హెచ్చరిస్తున్నా.